잘못냉이고추 <energetic Hol Hitler> <Weinulsion> <Sunday> పేరు పీసీ నేను ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను నేను టూ థౌజండ్ సిక్స్టీన్ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అని ఇంతకు ముందు జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ఏపీ ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్ ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ ఈవెన్సెస్ మీద ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా ఏమైనా సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే మా దృష్టికి తేవాల్సిందని అందరినీ కోరుకుంటున్నారు అందరి సహకారం కూడా మన ప్రగతిలో కోరుకుంటూ బాధ్యతలో చేపట్టడం జరిగింది థ్యాంక్ యూ